ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం. కార్తీక మాసం ఎనిమిదవ రోజు సందర్భంగా కార్తీక పురాణంలోని ఎనిమిదవ అధ్యాయం. వశిష్ఠుడు చెప్పినదంతా విన్న జనక మహారాజు, మహానుభావ, మీరు చెప్పిన ధర్మములన్నీ శ్రద్ధగా విన్నాను. అందులో పుణ్యం సులభంగా కలుగుతుంది. అది నదీ స్నానం, దీపదానం, ఫలదానం, అన్నదానం, వస్త్రదానం వలన కలుగుతుందని చెప్పారు. ఇట్టి స్వల్ప ధర్మముల చేతనే మోక్షం లభిస్తుంటే వేదోక్తంగా యజ్ఞయాగాదులు చేసినా గానీ పాపములు పోవని మీ వంటి మునిశ్రేష్ఠులే చెప్తున్నారు. మీరేమో ఇది సూక్ష్మంలో మోక్షం కలుగునంటే నాకు చాలా ఆశ్చర్యం కలుగుతుంది. దుర్మార్గులు కొందరు సదాచారాలు పాటించకుండా వర్ణశంకరులు హేతువులకు మహాపాపములు చేసేవాళ్ళు ఇంత తేలికగా మోక్షం పొందడం వజ్రపు కొండను గోటితో పెకిలించడం వంటిది. కాబట్టి దీని మర్మం వివరంగా చెప్పమని కోరాడు. అప్పుడు వశిష్ఠుల వారు చిరునవ్వు నవ్వి జనకుడితో, నీవు వేసిన ప్రశ్న ఉత్తమమైనది. వేద వేదాంగాలు చదివాను, వాటిలో కూడా మార్గాలు ఉన్నాయి. అవి ఏమిటంటే సాత్విక, రాజస, తామస అనే మూడు రకాల ధర్మాలున్నాయి. సాత్వికం అంటే త్రికాలములలో సత్వమను గుణము జనించి ఫలితమంతా పరమేశ్వరునికి అర్పితం చేసి మనోవాక్ కర్మలచే పొందిన ధర్మము. ఆ ధర్మమందు ఎంతో ఆధిక్యత కలదు. సాత్విక ధర్మము సమస్త పాపాలను నాశనం చేసి పవిత్రులుగా మార్చి దేవలోక భూలోక సుఖాలను చేకూరుస్తుంది. ఉదాహరణకు తామ్రపర్ణీ నది సముద్రంన కలిసే మార్గంలో స్వాతి కార్తెలో ముత్యపు చిప్పలో వర్షపు బిందువు నుండి దగదగ మెరిసే ముత్యమవుతుంది. అదేవిధంగా సాత్వికత వహించి సాత్విక ధర్మమాచరిస్తూ గంగా, యమున, గోదావరి, కృష్ణానదులు పుష్కరాలు మొదలయ్యే పుణ్యకాలమందు దేవాలయమందు వేదములు పఠించి సదాచారుడై కుటుంబీకుడైన బ్రాహ్మణునకు ఎంత దానమిచ్చినా లేక ఆ నదీ తీరమందున్న దేవాలయంలో సత్కార్యములు చేసిన విశేష ఫలము పొందుతారు. ఇంకా రాజస ధర్మం అంటే ఫలాపేక్ష కలిగి శాస్త్రోక్త విధులను విడిచి చేసిన ధర్మం. ఆ ధర్మం పునర్జన్మ హేతువై కష్టసుఖాలను కలిగించేది అవుతుంది. తామస ధర్మం అంటే శాస్త్రోక్త విధులను విడిచి ఆడంబరాల కోసం చేసే ధర్మం. అది ఫలితాన్ని ఇవ్వదు. దేశకాల పాత్రలు సమకూడినప్పుడు తెలిసి గాని తెలియక గాని ఏ స్వల్ప ధర్మం చేసినా గొప్ప ఫలితం ఇస్తుంది. అనగా పెద్ద కట్టెల మోపు చిన్న అగ్నికణంతో ఆహుతవుతున్నట్లు. శ్రీమన్నారాయణుని నామము తెలిసి గాని తెలియక గాని ఉచ్చరించిన వారి సకల పాపాలు పోయి ముక్తిని పొందుతారు. దానికి నిదర్శనమే అజామిలుని కథ. శ్రద్ధగా విను. పూర్వకాలంలో కన్యాకుబ్జం అనే నగరంలో నాలుగు వేదాలు చదివిన ఒక విప్రుడు ఉండేవాడు. అతని పేరు సత్యవ్రతుడు. అతడికి సకల సద్గుణాలు కలిగిన అందమైన హేమవతి అనే భార్య ఉంది. వాళ్ళది అన్యోన్య దాంపత్యం.
ఊర్లో మంచి పేరు సంపాదించుకున్నారు. వాళ్ళకి లేక లేక ఒక కొడుకు పుట్టాడు. అతనికి అజామీలుడని పేరు పెట్టారు. చాలా గారాబం చేశారు. అతడికి పెద్దలంటే గౌరవం లేదు. నిర్లక్ష్యంగా వ్యవహరించేవాడు. విద్య కూడా అబ్బలేదు. దుష్టుల సావాసం చేశాడు. బ్రాహ్మణ ధర్మాలు పాటించకుండా తిరిగేవాడు. కొంతకాలానికి యవ్వనం రాగానే కామాంధుడై మంచి చెడులు మరిచి యజ్ఞోపవీతాన్ని తెంచేసి మద్యం సేవిస్తూ ఒక ఎరుకల జాతి స్త్రీని ప్రేమించి నిరంతరం ఆమెతోనే ఉండేవాడు. ఇంటికి వెళ్లకుండా తల్లిదండ్రులను పట్టించుకోకుండా ఆమె ఇంటే భోజనం చేసేవాడు. అతి గారాబం చాలా ప్రమాదకరం. తమ పిల్లలపై ఎంత ప్రేమ ఉన్నా పైకి తెలియనివ్వకుండా చిన్ననాటి నుండి అదుపు ఆజ్ఞల్లో ఉంచాలి. లేదంటే ఈ విధంగానే జరుగుతుంది. అజామీలుడు కులభ్రష్టుడని వాళ్ళ బంధువులందరూ కూడా వదిలేశారు. ఇంకా అజామీలుడు రెచ్చిపోయి వేట చేస్తూ పక్షులను జంతువులను చంపుతూ కిరాతకంగా మారిపోయాడు. ఒకరోజు అజామీలుడు అతడి ప్రియురాలు అడవిలో వేటకు వెళ్ళారు. ఒక చెట్టు మీద తేనెపట్టును చూసిన ఆమె దాన్ని తీయడానికి చెట్టు ఎక్కి కొమ్మ విరిగి కింద పడి చనిపోయింది. అజామీలుడు కాసేపు దుఃఖించి తర్వాత ఆమెను ఆ అడవిలోనే దహనం చేసి ఆమె ఇంటికి వచ్చాడు. ఆమెకు అంతకుముందే ఒక కూతురు ఉంది. కొంతకాలానికి ఆమెకు యవ్వన వయసు రాగానే కామాంధకారంలో కన్ను మిన్ను కానకుండా అజామీలుడు ఆ బాలికను కూడా లొంగదీసుకున్నాడు. కొంతకాలానికి వారికి ఇద్దరు కొడుకులు పుట్టి పురిటిలోనే మరణించారు. తర్వాత మరలా ఒక కొడుకు పుట్టాడు. వారిద్దరూ ఆ బాలుడికి నారాయణ అనే పేరు పెట్టి పిలిచేవారు. ఆ బాలుని ఒక్క క్షణం కూడా విడిచిపెట్టేవారు కాదు. ఎక్కడికి వెళ్ళినా వెంట పెట్టుకుని వెళ్తూ నారాయణ నారాయణ అని ప్రేమగా చూసుకునేవారు. కానీ నారాయణ అని స్మరిస్తే పాపములు నశించి మోక్షం పొందుతామని మాత్రం అజామీలుడికి తెలియదు. కొంతకాలానికి అజామీలుడి శరీరం పటుత్వం తగ్గి రోగగ్రస్తుడై మంచం పట్టి చావుకు దగ్గరపడ్డాడు. భయంకర ఆకారములతో పాసాది ఆయుధములతో యమభటులు ప్రత్యక్షమయ్యారు. వారిని చూసి అజామీలుడు భయపడి కుమారునిపై ప్రేమతో ప్రాణాలు విడవలేక విడవలేక నారాయణ నారాయణ అంటూ చివరికి ప్రాణాలు వదిలాడు. అజామీలుడి వెంట నారాయణ అనే శబ్దం వినపడగానే యమభటులు గజగజ వణికిపోయారు. అదే వేళకు దివ్య మంగళాకారులు శంఖచక్ర గదాధరుడగు శ్రీమన్నారాయణుడి యమదూతలు విమానంలో అక్కడికి వచ్చి, ఓ యమభటులారా, మేము ఇతన్ని వైకుంఠానికి తీసుకువెళ్ళడానికి వచ్చాం అని చెప్పి అజామీలుని విమానం ఎక్కించే ప్రయత్నం చేశారు. వెంటనే యమదూతలు, వీడు అతి దుర్మార్గుడు, వీడికి నరకమునకు తీసుకువెళ్ళడానికి మేము వచ్చాము, వాణ్ణి మాకు వదలమని విష్ణుదూతలను కోరారు. ఇట్లు స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి ఎనిమిదవ అధ్యాయం ఎనిమిదవ రోజు పారాయణం సమాప్తం.